రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నగారాకు సంబంధించినటువంటి ఎన్నికల నగారా మోగిందని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఉండేటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ నుంచి కొంచెం భారీ ఎత్తున న్యూస్ కొంచెం ఎప్పటికెప్పుడు వైరల్ అవుతూ ఉంది, మనమంతా చూస్తున్నాం. గతంలో జరిగినటువంటి ఏకగ్రీవం కంటే ఈసారి ఇరవై ఐదు సంవత్సరంలో జరిగేటువంటి ఎన్నికకు భారీ డిమాండ్ అని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఆ అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ దేవుడెరుగు కానీ ఆ పోస్ట్ కోసం లక్షల నుంచి మొదలు పెట్టలే కోట్ల దాకా కూడా ఖర్చు పెట్టేటువంటి అభ్యర్థులు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. వెనకాల కనిపించే పేరు తెలంగాణ వాసి, నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి తను ఏకంగా దేశంలోనే అంటే మన రాష్ట్రంలో అనుకోవచ్చు, మన రాష్ట్రంలో అతి కాస్ట్లీయెస్ట్ సర్పంచ్ పోస్ట్ను దక్కించుకున్న ఇప్పట్లో అయితే ఈ యొక్క వ్యక్తికి ఆ క్రెడిట్ ఇవ్వక తప్పడం లేదు. మరీ ముఖ్యంగా బంగారిగడ్డ ప్రాంతానికి సంబంధించినటువంటి నల్గొండ జిల్లా సంబంధించినటువంటి ఏదైతే చండూరు మండలానికి సంబంధించినటువంటి ఆ ప్రాంత ప్రజలంతా కూడా కేవలం గ్రామంలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, ఆలయ నిర్మాణ పనులు కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, లేదంటే అనేక రకమైనటువంటి అభ్యర్థులు ముందుకొచ్చిన పోటాపోటీ హోడాహోరీగా వచ్చిన దాదాపు పదకొండు నుంచి పన్నెండు మంది అభ్యర్థులు లైన్లో ఉన్నా కూడా కేవలం వాళ్ళకున్నటువంటి సమస్యల మీద కావచ్చు, లేదంటే ఇవన్నీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కాకుండా ఆ ఫండ్స్ ఏదైతే ఫండ్స్ సంబంధం లేకుండా కూడా మాకు డెవలప్మెంట్స్ ఎవరు చేస్తారో వాళ్ళకు మేము ఎన్నుకుంటామని ఓపెన్గా చెప్పడం జరిగింది. చెప్పడంతో తను తనకున్నటువంటి కొనుక్కున్నటువంటి లక్షలు డెబ్బై మూడు లక్షలకు రూపాయలకు సర్పంచ్ పోస్టు తీసుకుందంటే ఆ క్రెడిట్ అంతా తనకు ఇవ్వక తప్పడం లేదని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా నల్గొండ జిల్లా చుండూరు మండలం బంగారిగడ్డ గ్రామ పంచాయతీకి చెందినటువంటి ఎన్నికల సర్పంచ్ అభ్యర్థిగా నామ నామినేషన్ వేసినటువంటి పదకొండు మంది అభ్యర్థులు, ఆ తర్వాత గ్రామంలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, కనకదుర్గ ఆలయానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ పనుల కోసం ఏకగ్రీవం చేసుకుందామని నిర్ణయించి అదేవిధంగా సర్పంచ్ పదవిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి అంగీకరిస్తూ నామినేషన్ విత్డ్రా చేసుకున్నటువంటి అభ్యర్థులంతా కూడా పత్రం మీద, అంగీకార పత్రం మీద కూడా సంతకం చేసినటువంటి పరిస్థితి. ఏకంగా డెబ్బై మూడు లక్షలకు వేలం పాటలో దక్కించుకున్న మహమ్మద్ సమీనా కాషిం అనే అభ్యర్థి, మహమ్మద్ సమీనా కాషిం అనే అభ్యర్థికి బరిలో నించోవాలన్న ఆంక్ష ఉన్నా కూడా అక్కడ డెవలప్మెంట్స్ పేరు మీద కావచ్చు, లేదంటే కనకదుర్గమ్మ ఆలయం కావచ్చు, ఇంకా ఇతరేతర డెవలప్మెంట్స్ గ్రామాల్లో జరగాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మేమంతా విత్డ్రా చేసుకుంటాం, నువ్వు అంటే డెవలప్మెంట్ చేసుకుంటా అంటే చేసుకో అని చెప్పేసి అందరి అంగీకారంతో ఏకంగా డెబ్బై మూడు లక్షలకు వేలం పాటలో కొనుక్కున్నటువంటి సర్పంచ్ పదవి. అయితే ఒక పార్టీ ఇదైతే అసలు రాజకీయాల్లో రావడానికి గల కారణాలు ఒకటి లేదా రెండు మూడు ఉంటాయి. అయితే ఒకటి పేరు పలుకుబడి కోసం, లేదంటే రాజకీయ లబ్ధి కోసం, లేదంటే అక్రమ ఆస్తులు ఎవరైతే ఉంటాయో సంపాదించకుండా అన్నీ కూడబెట్టడానికి రెండోది, లేకపోతే నిస్వార్థంగా నిరాశగా నిస్వార్థంగా సేవ చేసేటువంటి గ్రామాల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, అప్పటి టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా నిస్వార్థంగా పనిచేసినటువంటి చూస్తుంటాం. కానీ ఈరోజు ఈ జనరేషన్ అంతా కూడా చూస్తే కేవలం డబ్బు పిచ్చి మాత్రమే పట్టుకుందని చెప్పక మానడం లేదు. ఎందుకంటే దానికి ఉదాహరణ డెబ్బై మూడు లక్షలకు సర్పంచ్ ఏకగ్రీవం పాడుకుంటే రానున్న రోజుల్లో తను ఎలా ఎంతవరకు స్కామ్ చేస్తుంది, లేదంటే ఇన్నిన్ని డబ్బులు పెట్టుకొని ఏకగ్రీవం ఎన్నుకోవడానికి గల కారణాలు ఏంటి? డెబ్బై మూడు లక్షలు అంటే not a joke. దాదాపు ఎనభై లక్షలకు సంబంధించినటువంటి ఆ కౌంట్ అంతా కూడా రౌండ్ ఫిగర్ చూసుకుంటే అటు యాభై నుంచి మొదలు పెడితే కోటి వరకు పలికేటువంటి ఈ సీజన్లో డెబ్బై మూడు లక్షలకు అంగీకారం అంగీకరించినటువంటి గ్రామ పెద్దలు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, డెబ్బై మూడు లక్షలు పదవి కొనుక్కుందంటే ఇంకెన్ని లక్షలకు పాగడా వేసిందో పన్నాగం పన్నిందో ఒక్కసారి ఆలోచించే పనిలో ఉండాలి మిత్రులారా. ఎందుకంటే రాష్ట్రం కోసం సాధించుకున్నటువంటి డెవలప్మెంట్ సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ మొదలైనటువంటి కేవలం మండల జిల్లా వారీగా డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి ఎంతో ఆ కోరికతో ఎంతో ఆశయంతో వచ్చేటువంటి మాలాంటి యువకులకు కావచ్చు, వేరే చదువుకున్నటువంటి యువకులకు ఇలా డబ్బు పెట్టి కొనుక్కోవడం వల్ల అక్కడ డెవలప్మెంట్ అంతా కూడా శూన్యం అవ్వబోతా ఉంది. ఎందుకంటే కొన్న అంటే కొనుక్కున్న పదవిని కాపాడుకునేందుకు ఇంకా ఎన్ని లక్షలు సంపాదించాలి, ఇంకా ఇంత అక్రమ ఆస్తులు కూడబెట్టాలని చెప్పేసి అనేక కారణాలు అనేక కోణాల్లో వ్యక్తమైనటువంటి పరిస్థితి. ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి ఈసీ ఒక్కసారిగా షాక్ అయింది. అనేక కథనాలు కావచ్చు, print and electronic media, social media వేదికగా జరగాల్సినటువంటి E C process, election commission of India జరగాల్సినటువంటి ప్రాసెస్ నేరుగా జరిపించండి. అధ్యా అసలు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు తీర్చాల్సిన మేనిఫెస్టో ఏంటి, లేదంటే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడేటువంటి అభ్యర్థులను మీరు ఎంచుకోవాలి తప్ప ఇలా ఏకగ్రీవం కావద్దు. ప్రపంచ ఒక్క ఒక్కసాటిగా ఓట్ ఫర్ రైట్ అంటూ కూడా చెప్పేటువంటి దానికి మీరు ఇలా డబ్బులు పెట్టి కొనుక్కోవడం ఏమాత్రం సముచితం కాదని అనేక రకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా సరే ఈ యొక్క డబ్బున్న వాళ్ళకే జేబులలో సర్పంచ్ గిరి కావచ్చు, ఎంపీటీసీ గిరి కావచ్చు వెళ్తా ఉంది. ఇది అంత దారుణమైనటువంటి పరిస్థితి. అంటే సమీనా ఏదైతే జరిగినటువంటి అక్కడంతా కూడా ప్రాంతంలో జరిగేటువంటి అన్నీ నేను డెవలప్ చేస్తానని చెప్పింది. కానీ ఆ డెబ్బై మూడు లక్షలకు సంబంధించినటువంటి అంగీకార పత్రం మీద నామినేషన్ దాఖలాలు చేసినటువంటి అభ్యర్థులు కూడా విత్డ్రా చేసుకోవడం కొంచెం వివాదాస్పదంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇలా డబ్బులు పెట్టి కొనడం ఏంటి, లేకపోతే మొన్న జరిగినటువంటి ఫస్ట్ ఏకగ్రీవం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగినటువంటి నిస్వార్థంగా అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కోరుకుంటాం, డెవలప్మెంట్ చేసుకుంటామంటూ కూడా ఫస్ట్ ఎలక్షన్ అది అందరూ స్వాగతించాల్సిన విషయం. కానీ ఇలా వేలంపాటలో సంతలో సంతలో అంగడిలో ఒక సంతలో ఒక ఒక పశువును ఒక ఒక వ్యక్తినో ఒక ఐటెంనో కొన్నట్టు కాకుండా వ్యక్తిని కొంటుంటే మిగతా జిల్లాలు కావచ్చు, మిగతా గ్రామాలు ఇంకెలా ఆలోచిస్తాయి? వచ్చినటువంటి డెబ్బై మూడు లక్షలకు సమాధానం ఎవరిస్తారు? దీంట్లో ఉన్నటువంటి అక్రమాలు ఏంటి? లేదంటే రానున్న రోజుల్లో గ్రామం నుంచి తను ఏం ఆశిస్తూ ఉంది? ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి సంతలో వేలం పాటలాగా కొనుక్కుంటే, పశువులా కొనుక్కుంటే రాజ్యాంగబద్ధమైనటువంటి ఓటు హక్కుకు ఏ విధంగా మనం న్యాయం చేస్తామో ఒక్కసారి కమెంట్ చేయండి. మరి మీరు కూడా మీ యొక్క ఉన్నటువంటి విలేజ్ ఏంటి, లేదంటే మీ గ్రామం ఏంటి, లేదంటే మీ మండలం ఏంటి, మీరు ఏకగ్రీవం కి ఎలా మద్దతు తెలుపుతున్నారు, లేదంటే మీ దా మీ లోకల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎవరిని ఎంచుకుంటున్నారో, ఏ పార్టీని ఎన్నుకుంటున్నారో, లేదంటే అక్కడ పార్టీతో సంబంధం లేకున్నటువంటి మంచి చేయాలని చెప్పేసి నాయకులు వస్తుంటారు, వారికి సపోర్ట్ చేస్తారో మా యొక్క కమెంట్ బాక్స్లో కమెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.